కోవూరు మాజీ ఎమ్మెల్యే నైట్ ఆర్టిస్ట్ అని, ఆయన మహిళల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తారో అందరికీ తెలిసిన విషయమేనని జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిశోర్ విమర్శించారు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా నెల్లూరులో దేవాలయంలో యాగం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు కిశోర్ మాట్లాడుతూ తిరుమల ప్రసాదాన్ని కల్తీ చేయడంతో ప్రపంచ వ్యాప్తంగా హిందూ ధర్మానికి భంగం కలిగిందన్నారు. కల్తీ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందని, సంతకం పెట్టేందుకు జగన్ కు ఎందుకంత ఇబ్బందిగా ఉందని ప్రశ్నించారు. ప్రశాంతిరెడ్డి ఎమ్మెల్యే అయ్యాక కోవూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉందన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డికి పవన్ కళ్యాణ్ విమర్శించే అర్హత లేదన్నారు. జనసేనలోకి రావాలనుకుంటున్నారని, మా పార్టీలోకి తీసుకోరని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు పాల్గొన్నారు.
సర్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోమా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
నమస్కారం. నేను కిశోర్ గునుకుల, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచ వ్యాప్తంగా హిందూ ధర్మానికి భంగం కలిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట్లాడుతున్నారో అక్షరాల నిజం, సత్యం. లడ్డూ నిజంగా కలుషితం అయి ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. మేము ఇతర మతాలను ఎవరిని, కులాలను గాని మతాలను గాని దూషించలేదు. కేవలం హిందూ ధర్మ పరిరక్షణ కోసమే పవన్ కళ్యాణ్ గారు పోరాడుతున్నారని మేధావులు, ప్రముఖులు ప్రశంసిస్తున్నారు. ఈ రోజున నేను భగవంతునిపై నమ్మకం కలిగి ఉన్నాను అని డిక్లరేషన్ ఇవ్వలేని ఒక ఎక్స్ సీఎం నాకు నోటీసులు ఇచ్చారు, మీరందరూ పూజ చేయండి అని నానా యాగి చేస్తున్నాడు. మాకు కావాల్సింది కూడా అదే. నిన్నటి రోజున నిజంగా వైసీపీ నాయకులు ధర్మ పరిరక్షణ జరగాలని, తిరుమల దేవస్థానంలో అపవిత్రమైన లడ్డూ విషయంలో న్యాయం జరగాలని గాని ఖచ్చితంగా మీరు గాని పూజలు చేస్తుంటే మేము కూడా అదే మాట్లాడుతున్నాం. మరే ఇతర వ్యాఖ్యలు చేయలేదు. ఖచ్చితంగా కూడా లడ్డూ అపవిత్రం చేసిన వారి పైన చర్యలు ఖచ్చితంగా ఉంటాయని మరొకసారి తెలియజేసుకుంటూ, रसू भाई, कैसे हो? बहुत दिन हो गया तुमको देख के. नाम याद है ना? కిషోర్ గురుకుల, జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ ఫాలోయర్. ప్రశాంతంగా ఉంది. ప్రశాంతం వచ్చిన తర్వాత కోవూరు నియోజకవర్గం అటుపక్క గ్రావెల్ తవ్వకాలు లేవు, ఇటుపక్క ఇసుక తవ్వకాలు లేవు, భూదందాలు లేవు, భూ ఆక్రమణలు లేవు, వైసీపీ పెత్తందారుల అజమాయిషీలు అసలే లేవు అని అనుకునే లోపల వచ్చేసారు పవన్ ప్రసన్న గారు. బహుత్ దిన్ హో గయా ఆప్కో దేఖ్ కే. పద్ధతిగా ఉంటే బాగుంటది. వచ్చి రాగానే అది ఇది అని మాట్లాడడం కరెక్ట్ కాదు. జనసేన పార్టీలోకి మీరు ఏదో వస్తున్నారని చెప్పి ఎవరో అనుకుంటున్నారు. ఇటువంటి వారిని పవన్ కళ్యాణ్ గారు రాణిస్తారా అనేది మాకు మాత్రం సందేహమే. ఎందుకంటే మీరు చేయని అవినీతి లేదు. కోవూరు నియోజకవర్గంలో నైట్ ఆర్టిస్ట్ అంటే రాత్రి కళాకారుడు ఎవరు అనేది మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఎన్నిసార్లు చెప్పాను, you two, మీరు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత అస్సలు లేదు. ఇంట్లో వారిని క్షోభ పెట్టి అనేక సమయాల్లో మీరు చేసిన పలు కార్యక్రమాలు ప్రజలందరికీ తెలిసిందే. మీరు చేసే చేష్టలు, వయసుతో సంబంధం లేకుండా ఆడవారితో మీరు ప్రవర్తించే విధానాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు. తల్లి వయసున్న కాడి నుంచి చిన్న బిడ్డ కాడ దాకా కూడా మీ కోపం, మీ ఆరాటం, మీ ఆత్రం, మీ ఆవేశం, మీ పెడద్రం అన్నీ ప్రజలు చూసేశారు. ముసలితనం అయిపోయింది. ఇంకా మీకు రాజకీయ
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.